చూడండి ఫ్రెండ్స్, సముద్రం దగ్గరకు వచ్చున్నాం మేమైతే. ఇక్కడ సముద్రం అంచున కొన్ని చెట్లు ఉంటాయి కదా అల్లుకొని, వాటికి పువ్వులు చూడు ఎలా ఉన్నాయో. ఆ పూల్లోనే కొన్ని చెట్లు అయితే ఉన్నాయి, తమ్మ చెట్లు ఉన్నాయి. ఆ చెట్లకి తమ్మకాయలు ఉన్నాయి. అవి కూర చేసుకుంటారు, చాలా బాగుంటుంది. తాలింపు పెట్టుకుంటారు, తీగుల్లాగా చేసుకుంటారు. చూడండి ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు చూపిస్తాను ఆ కాయలు అనేటివి ఎలా ఉంటాయో. చూసారా ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయో చూడండి. చాలా అందంగా ఉన్నాయి కదా పూలు. వాటిల్లోనే ఈ కూర చేసుకునే తమ్మకాయలు కూడా ఉంటాయి. మీరు ఎప్పుడైనా సముద్రం దగ్గరికి వెళితే చూడండి. Thank you friends.